అందుకోసం ఈయన భగవత్ ప్రభాస క్షేత్రం అంటే ఆ యాదవులంతా ఆ దేవత యొక్క అంశం. మళ్ళీ
ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీశ్వరాభ్యాం నమః. మాతాపితృచరణకమలే గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. విక్రమాయ నమః నమః. శ్రీరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః.
మధ్యప్రదేశే భవానీ స్వామి దేవాలయే
ఐశ్వర్య అభివృద్ధి అర్థం అచంచల నిష్కపట శ్రీ లోకకళ్యాణార్థం రాధా రుక్మిణి సత్యభామ మదన అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధి అర్థం లోకకళ్యాణార్థం యథా సత్యభామ మదన గోపాలకృష్ణ మహోత్సవం అహం కరిష్యే ఇతి సంకల్ప్యామి. వర్ణాయ నమః. మహాగణాధిపతయే నమః. బద్ధ్వా ఇదంతే లక్షణతో వృషభయేది హవ్యः ఇంద్రో జయాతి న పరాజయ. సగరైర రక్షాబంధన ముహూర్త శివ విష్ణు పూజా పరాయణానాం శాకాహార ఫలాహార పక్షోపవాస మాసోపవాస వర్షోపవాస పక్షోపవాస ఫలాదీనాం సకల జగత్సృష్టి బ్రహ్మ వైవస్వతాది చతుర్దశమన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే పార్థివకల్పానంతకల్పకూర్మకల్పాని ఇంద్ర ఏవ ధరేవ దరదు ధ్రువధ్రువేణ విషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః సుప్రతిష్ఠితమస్తు. ఒకసారి గట్టిగా చప్పట్లతో లోక కళ్యాణార్థం దేవత అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే సమస్త సన్మంగళ అవాప్తి సౌభాగ్య సంతోషాభి వృద్ధ్యర్థం మాంగళ్యధారణం అహం సంకల్ప్యామి. సమేత మాంగళ్య పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి విదేహి దేవి మంగళాశాసనం నిక్షిప్య ప్రార్థించండి. బోలో జగదంబ మాతా की, బోలో జగజ్జననీ की, లోకమాతా की, లోక సంరక్షణీ की, గోపాలకృష్ణ భగవాన్ की. మంగళవాద్యఘోషైస్తానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు ఏడు గద్యతే మాంగళ్యధారణ
ప్రతిపదలలితం త్వాం దేవా జయ జయ భాగవత గుణవా నిజ కమల భవాయ కృపయా త్వాం నిజ కమల ముఖేన దదో దేవా నళినాసన దేవ ప్రదదౌ నళినాసన దేవ ప్రదదౌ నాయ భాగవత నిగమా
వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ.
సభాయ నమః. సభలో ఉన్నటువంటి పరమ పూజ్యులైన బ్రహ్మశ్రీ బ్రాహ్మణోత్తములందరికీ, అట్లాగే మహిళా సోదరీమణులు సభ్యుల నిత్య సత్య ధర్మ నిరతంపు సాధన శీలురున్న ధర్మక్షేత్రమందు నిత్య సత్య ధర్మ నిరతంపు సాధన అంటే అందరూ కూడా ఇక్కడ చాలా భక్తి కలిగిన వారు. జయము జనుల కనగా జయ లక్ష్మీ నరసయ్య పూర్వగాథలెన్నో పుష్కలంబు భక్త కోటి ఈనాడు భాగ్యంపు గర్పింప భక్తి భువనేతనడు వంశ భారత శాస్త్రి వైష్ణవీ పతికి అనుకూల్య వసుధ సహన బద్రీనాథుని తనయుడు భారత కథను సుధలు కురిపించి జనులకు చెవుల మీద భూషణ అష్టాదశ పురాణం అంటే వారి గురించి వారి చిన్నగా రెండు మాటలు. అష్టాదశ దివస పురాణం.
ఓం అక్షత ప్రియవేద భవక్షత అచంతు పుత్రః ఉతపురన్న విశ్వక్షత అక్షత ప్రాక్షత. ఓం అభివస్త్రాసువసనాన్ వృషాభిరేనో సుసారే దివో రక్షిద్రామంతవో సర్గాః భవాధిరతమమృతాని విశ్వరతేన విక్రా వరుణా సచేతే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పండితులు, కళాకారులు, వేద బ్రాహ్మణులకు ధర్మపురి నిలయం. ఈ ధర్మపురిలో ధార్మిక కార్యక్రమం జరగడం చాలా ఆనందం. గతంలో చాలా మంది ఈ ధార్మిక నిర్వహించే వాళ్ళు మనకు ఇంత ఇబ్బందికరంగా ఉండే స్థితిలో ఈ గత వారం రోజుల నుండి మనకు భరత్ శర్మ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం మనందరి అదృష్టం. ఇట్లాంటి కార్యక్రమం మనందరం గ్రామ తరఫున, దేవస్థానం తరఫున నిర్వహించడానికి మేము ఎప్పుడు దేవస్థానం తరఫున మీ అందరి తరఫున ముందుంటామని సభాముఖంగా మేము మనవి చేస్తున్నాం. Thank you.
ఆ యుద్ధ సంగ్రామంలో కాస్త దేవతలంతా వారి యొక్క రాజ్యాన్ని కోల్పో దేవగుని యొక్క ఆశ్రమంలో వెళ్తే ఆయన అవ్యక్తంగా ఉంటాడు బృహస్పతి. అప్పుడు బ్రహ్మదేవుని దగ్గరకు వచ్చి, భగవన్ పితామహ, మాకు ఈ విధమైన కష్టమై వచ్చిందంటే నువ్వు చేసిన తప్పు అది కదా, గురువును అవమానం చేసినావు కాబట్టి ఆయన తిట్టాలి, ఎవరిని దాని మీద తగినవాడనేసరికి ఆ త్వష్ట ప్రజాపతి కొడుకు ఉన్నాడు విశ్వరూపు. ఆ విశ్వరూపు దగ్గరకు వచ్చేసరికి అంతవరకు ఆ విశ్వరూపుడు చెప్పగానే విశ్వరూపుడు ఒప్పుకున్నాడా అంటే ఒప్పుకోలేదు. ఇంద్ర, పౌరోహిత్యం అనేది దోషభూయిష్టమైన ఇలా పితామహుడు చెప్పినాడు. నీకు ఆ పౌరోహిత్య దోషము లేకుండా నీకు ఆ భయపడకూడదు కదా, నువ్వు చేసే పౌరోహిత్యం చేయడు కానీ నీకేమి కావాలి, శక్తి కావాలి కదా, కాబట్టి దివ్యమైన ఈ నారాయణ కవచాన్ని నీకు ఉపదేశిస్తున్నానని చెప్పి ఆ విధంగా ఆ విశ్వరూపుడు దివ్యమైన అమోఘమైన నారాయణ కవచాన్ని ఇంద్రునికి ఉపదేశిస్తాడు. భాగవత కథా సప్తాహ యజ్ఞంలో ధర్మపురి అగ్రహారంలో లక్ష్మీనరసింహస్వామి శారదా మహిళా మండలి యొక్క ఆధ్వర్యంలో భాగవత సప్తాహ జ్ఞానయజ్ఞం జరుగుచున్నది. దీనితోని సమాజంకు ఏమి లాభమయ్యా అంటే, భగవద్భక్తి ఉంటే ఆ భక్తుని యొక్క ఆ ధర్మాచరణ వలన ఆ భక్తుడు, ఆ భక్తుని చుట్టూ ఉన్న సమాజం అంతా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి పరోక్షంగా ఈ కథా శ్రవణం వలన సమాజంలో శాంతి చేకూరుస్తుందని ఆ సనాతన ధర్మం యొక్క అనుయాయులైన మహర్షులు కూడా తెలిపినారు.